అండి, ఇంతకుముందు మనం వీడియోస్లో భారతదేశంలో విద్యా చరిత్రకు సంబంధించి విద్య యొక్క అర్థాలు, నిర్వచనాలు అండ్ ధృవాలు, రకాలు అండ్ నెక్స్ట్ ప్రాచీన కాలంలో విద్యా విధానం గురించి నేర్చుకున్నాం కదా. అండ్ ఈ వీడియోలో బౌద్ధ విద్యా విధానం గురించి నేర్చుకుందాము. ఎవరైనా కూడా ఆ వీడియోస్ కనుక చూడని వారు ఉంటే చూసేయండి. ఈ వీడియోను చివరి వరకు చూసేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. స్టార్ట్ చేద్దాం. బౌద్ధ విద్యా విధానం, దీనినే బుద్ధ విద్యా విధానం అని అంటారు. హిందూ మతంలోని లోపాలు ఆసరాగా చేసుకొని, అంటే ప్రాచీన కాలంలో ఎక్కువగా హిందూ మతానికి ఇంపార్టెన్స్ ఇచ్చారనమాట. సో ఎందుకు ఈ బౌద్ధ విద్యా విధానం వచ్చింది అంటే, అండ్ ప్రజల భాష కాదని సంస్కృతంలో బోధన చేశారు. సో ఇవన్నీ కూడా వారి యొక్క కొన్ని దోషాలుగా అంతరించిపోవడానికి కారణాలుగా అయ్యాయి. సో హిందూ మతంలోని లోపాలను ఆసరాగా చేసుకొని గౌతమ బుద్ధుడు బౌద్ధ మతాన్ని స్థాపించాడు. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో ఈ బౌద్ధ విద్యా విధానం అనేది స్టార్ట్ అయింది. బౌద్ధ మత కాలంలో ఉన్న విద్యా విధానాన్ని బౌద్ధ విద్యా విధానం అని అంటారు. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం నుండి క్రీస్తు శకం రెండవ శతాబ్దాన్ని మధ్య కాలాన్ని బౌద్ధ విద్యా విధాన కాలం అని అంటారు. బౌద్ధ మత సూత్రాలను త్రిపీఠకాలు అని అంటారు. త్రిపీఠకాలు అంటే వినయ, శుద్ధ, అభిధర్మ అని పిలుస్తాం. సో బౌద్ధ మత సూత్రాలను త్రిపీఠకాలు అని పిలుస్తారు. అండ్ బౌద్ధ మతంలో నాలుగు సత్యాలు, వీటిని సూత్రాలను నాలుగిటిని పేర్కొన్నారు. ఏంటా నాలుగు అంటే, ప్రపంచమంతా దుఃఖమయం, దుఃఖానికి కారణం కోరిక, కోరికను నివారిస్తే దుఃఖాన్ని నివారించవచ్చును, కోరిక నివారణకు అష్టాంగ విధానం పాటించాలి. సో ఇక్కడ అష్టాంగ విధానం అంటే సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పం, వాక్కు, సమ్యక్ కర్మ, సమ్యక్ జీవనం, సమ్యక్ వ్యాయామం, సమ్యక్ స్మృతి, సమ్యక్ సమాధి. సో ఇవన్నీ కూడా అష్టాంగ విధానాలు. సో కోరిక నివారణకు ఈ అష్టాంగ విధానాన్ని పాటించాల్సి ఉంటుంది. సో ఈ నాలుగు అనేవి బౌద్ధ విద్యా విధానంలోని సూత్రాలు. నెక్స్ట్, బౌద్ధ విద్యా విధానం యొక్క లక్ష్యాలు ఏంటి? దుఃఖ నివారణ అంటే దుఃఖాన్ని నివారించటం, నైతిక అభివృద్ధి అండ్ జీవిత మార్గాన్ని సుఖవంతమయం చేయడం, కోరికలను నివారించటం, నిరాడంబర జీవితం, అహింస, సత్యసుందరమైన జీవనాన్ని గడపాలి అండ్ శాంతియుత పౌరులను, సమాజాన్ని తయారు చేయడం బౌద్ధ విద్య యొక్క లక్ష్యాలుగా చెప్పారు. అండ్ నెక్స్ట్, బౌద్ధ విద్య లక్షణం, క్యారెక్టర్ ఏంటి?
ప్రాచీన విద్యా విధానంలో స్త్రీలకు, శూద్రులకు అసలు విద్యా సౌకర్యం అనేది లేదు. సో అది కూడా ప్రాచీన విద్యా విధానంలో దోషం. సో ఇక్కడ ఆ దోషాన్ని సవరించి బౌద్ధ విద్యా విధానంలో అందరికీ విద్య, యూనివర్సల్ ఫర్ ఆల్ ఎడ్యుకేషన్, ఎలాంటి భేదాలు లేకుండా అందరికీ విద్యా సౌకర్యాలు,
బాలబాలికలకు విద్యను అందించారు.
రెండవ శతాబ్దంలోనే అందరికీ విద్య అనే భావన ప్రవేశపెట్టింది ఈ బౌద్ధ విద్యా విధానం. మనకి రాజ్యాంగం అమలు వచ్చినప్పుడు ఆర్టికల్ ఫార్టీ ఫైవ్ ప్రకారం ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల బాలులు వారికి ఉచిత విద్య నిర్బంధ ప్రాథమిక పాఠశాలను అందించారు. కానీ రెండవ శతాబ్దంలోనే బౌద్ధ విద్యా విధానంలో
అందరికీ విద్య అనే భావనను బౌద్ధ విద్యా విధానం ప్రవేశపెట్టింది. నెక్స్ట్ బౌద్ధ విద్య ప్రారంభం.
విద్యార్థి అది బాలురైనా కావచ్చు, బాలికైనా కావచ్చు, ఎవరికైనా ఎనిమిది సంవత్సరాల వయసు రాగానే ఎలాంటి కుల, మత, వర్ణ, లింగ భేదాలు లేకుండా ఎనిమిది సంవత్సరాల వయసుకు పప్పజ అనే వేడుకతో ప్రారంభం అవుతుంది. పప్పజ అంటే ముందుకు నడపడం లేదా దారి చూపడం. ఈ పబ్బజ అనే పదం పాలీ భాషా పదం. పాలీ భాషా పదంలో ముందుకు నడపడం లేదా దారి చూపడం అని అర్థం. ఈ పబ్బజ వేడుకతో ఎనిమిది సంవత్సరాల వయసు రాగానే ప్రారంభం అవుతుంది. పబ్బజ జరిగిన వారిని సమనేరులు అని అనేవారు. సమనేరులు అంటే కూడా ముందుకు వెళ్ళడం. నెక్స్ట్ ఇరవై సంవత్సరాలు రాగానే ఉపసంపద అనే వేడుకతో ముగుస్తుంది. ప్రాచీన విద్యా విధానంలో చూస్తే ఉపనయనంతో విద్యా విధానం అనేది స్టార్ట్ అవుతుంది అండ్ ఎండ్ అయ్యేది సమావర్తనం అనే వేడుక. ఇక్కడ వచ్చేసరికి పబ్బజ అనే వేడుకతో స్టార్ట్ అయ్యి ఇరవై సంవత్సరాలు రాగానే ఉపసంపద అనే వేడుకతో ముగుస్తుంది. ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చాక ఇరవై సంవత్సరాలకి అయిపోతుంది కాబట్టి వీరి యొక్క విద్యా విధాన కాలం వచ్చేసి పన్నెండు సంవత్సరాలు అవుతుంది.
పన్నెండు సంవత్సరాలకు ఉపసంపద అనే వేడుకతో విద్యాభ్యాసం అయిపోతుంది. తర్వాత ఉన్నత విద్య పొందాలి అని అనుకుంటే సన్యాసాన్ని స్వీకరించాల్సి ఉంటుంది. ఓకేనా? ఉపసంపద తర్వాత ఉన్నత విద్య పొందాలంటే సన్యాసాన్ని స్వీకరించాల్సి ఉంటుంది.
పెళ్లి చేసుకున్న వారు ఉన్నత విద్యకు అర్హత లేదు బౌద్ధ విద్యా విధానంలో. నెక్స్ట్ బౌద్ధ కాలంలో పాఠశాలను ఏమనేవారు? ఆరామాలు, విహారాలు, మఠాలు అనే పేరుతో పిలిచేవాళ్ళు. అప్పట్లో రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నమాట.
బౌద్ధ విద్యా విధానంలో ముఖ్యంగా ప్రసిద్ధి చెందిన విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేశారు. నలంద విశ్వవిద్యాలయం, ఇది బీహార్లో ఉంటుందండి. ఇక్కడ నలంద విశ్వవిద్యాలయంలో రెండు వేల మంది గురువులే అప్పట్లో ఉండేవారు. అంటే అంత గొప్ప విశ్వవిద్యాలయం అన్నమాట, అంతర్జాతీయ విద్యాలయం. ఇప్పటికీ కూడా ఉంది, అది బీహార్లో ఉంది. కుమారగుప్తుడు అనే ఆయన ఈ నలంద విశ్వవిద్యాలయాన్ని స్టార్ట్ చేశారు. ఇంకా తక్షశిల, ఈ తక్షశిల అనేది అప్పట్లో ఆయుర్వేద లలిత కళలకు కేంద్రంగా ఉండేది, వైద్య కళాశాల అన్నమాట. అండ్ విక్రమపురి, అమరావతి, నాగార్జునకొండ ఇవన్నీ కూడా బౌద్ధ కాలంలో విశ్వవిద్యాలయాలు. ఇప్పుడు తక్షశిల అనేది పాకిస్తాన్లో ఉంది. అప్పటి చైనా యాత్రికుడు యువాన్ సాంగ్ ఐదు సంవత్సరాలు నలంద విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించారు. యువాన్ సాంగ్, ఇన్సింగ్ వీరు రచించిన రచనల ఆధారంగా బౌద్ధ విద్యా విధానం అనేది మనకు తెలుస్తుంది. అండ్ బెంగాల్లో టోల్ అనే విద్యా సంస్థ కూడా ఉంది. అప్పట్లో గురువు గురువు అంటే ఉపాధ్యాయుడు, ఆచార్యులు అని అనేవారు. ఉపాధ్యాయుల యొక్క అర్హతలు పది సంవత్సరాలు సన్యాసి అయి ఉండాలి, సకల శాస్త్రాలలో పండితుడై ఉండాలి. ఆచార్యుడు కావాలంటే పది సంవత్సరాల అనుభవం కలిగి ఉండాలి. నెలకు రెండుసార్లు గురువు శిష్యులకు సమావేశాలు జరిగాయి. ఈ రెండు సమావేశాలు అమావాస్య రోజు, పౌర్ణమి రోజు నిర్వహించేవారు. గురువు శిష్యుల సంబంధం ప్రత్యక్ష సంబంధం. అంటే ఆరామాలు, మఠాలు, విహారాలు ఏంటి బౌద్ధ కాలంలో పాఠశాలలు. సో రెసిడెన్షియల్ స్కూల్స్ కాబట్టి ప్రత్యక్ష సంబంధం ఉండేది. నెక్స్ట్ పాఠ్య ప్రణాళిక ఏ విధంగా ఉండేది? బుద్ధుని యొక్క నీతి సూత్రాలను బోధించేవారు. గణితం, తర్కం, వ్యాకరణం, ఛందస్సు, ఆయుర్వేదం అంటే తక్షశిల ప్రసిద్ధి. అండ్ వ్యాపారం, వ్యవసాయం, కళలు, పని విద్య ఇక్కడ చోటు ఇచ్చారు. అండ్ ఫిజియాలజీ, ఇవన్నీ కూడా పాఠ్య ప్రణాళిక, ఆనాటి బోధనా ప్రణాళిక. అండ్ నెక్స్ట్ విద్యావంతురాలైన స్త్రీని విదూషి అని అనేవారు. ఈ విదూషి అంటే చదువుకున్న స్త్రీ అన్నమాట. ఈ స్త్రీ ఏం చేయాలంటే వివాహం చేసుకునేటప్పుడు చదువుకున్న వ్యక్తినే వివాహం చేసుకోవాలి. సో విదూషి అని అంటారు. నెక్స్ట్ బౌద్ధకాలం నాటి బోధనా పద్ధతులు ఏంటి? వాచిక పద్ధతి, మౌఖిక పద్ధతి, ఓరల్ అన్నమాట, ఓరల్గా చెప్పేవాళ్ళు. త్రీ ఆర్ను పరిచయం చేసింది అంటే రీడింగ్, రైటింగ్, అర్థమెటిక్ను పరిచయం చేసింది ఎవరు? బౌద్ధ విద్యా కాలంలో.
త్రీ are అంటే రీడింగ్, రైటింగ్, అర్థమెటిక్ నేర్పించేవారు. అండ్ చర్చా పద్ధతి, సంభాషణ పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి అనేది ఇక్కడ వచ్చింది. అండ్ ఆచరణాత్మక పద్ధతి, ఇవన్నీ కూడా బోధనా పద్ధతులు నిర్వహించేవారు. నెక్స్ట్ బౌద్ధ విద్యా ప్రయోజనాలు, దోషాలు చూద్దాము. ఫస్ట్ ప్రయోజనాలు ఏంటి? బోధనా భాష పాలీ మరియు ప్రాకృతం, ప్రజల యొక్క మాతృభాష అయిన పాలీ మరియు ప్రాకృతంలో బోధించేవారు. అండ్ వర్ణ వ్యవస్థను వ్యతిరేకించింది. ఇక్కడ ఎక్కడ ఎలాంటి మతాలు, కులాలు చూపించలేదు. లింగ వివక్షను కూడా చూపించలేదు. అండ్ అందరికీ కూడా విద్యను అందించింది. ఎలా బతకాలో చూపించింది. అంటే ఇక్కడ పని విద్యకు చోటును ఇచ్చింది. ఇవన్నీ కూడా చాలా మంచి పాయింట్స్ అన్నమాట. అండ్ నలంద, తక్షశిల లాంటి గొప్ప విశ్వవిద్యాలయాలను పరిచయం చేసింది. గురువుకు క్వాలిఫికేషన్ నిర్ణయించింది. ఏమి నిర్ణయించింది? పది సంవత్సరాలు సన్యాసి అయి ఉండాలి, సకల శాస్త్రాలలో పండితుడై ఉండాలి, ఆచార్యుడు కావాలంటే పది సంవత్సరాల అనుభవాన్ని కలిగి ఉండాలి అని చెప్పేసి క్వాలిఫికేషన్ను డిసైడ్ చేసింది బౌద్ధ విద్యా విధానం. క్రీస్తు శకం రెండవ శతాబ్దంలో ఇది బౌద్ధ విద్యా విధానం అనేది అంతరించిపోయింది. ఎందుకు అంతరించిపోయింది ఇన్ని మంచి క్వాలిటీస్ ఉన్నా కూడా అంటే దోషాలు ఉచిత విద్యను అందించలేకపోయింది. విద్యను అందించింది కానీ ఉచిత విద్యను అందించలేకపోయింది. అండ్ స్త్రీ విద్యను కొన్ని రోజులకే రద్దుపరిచింది. ఎందుకు రద్దుపరిచింది అంటే ఇక్కడ ఆరామాలు, విహారాలు, మఠాలలో కొన్ని అసాంఘిక కార్యక్రమాల కారణంగా వీటిని కొన్ని రోజులకే రద్దు చేసింది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి పాయింట్ మర్చిపోయాను నేను. పప్పజ అనే శ్లోకాన్ని ఎనిమిది సంవత్సరాలు రాగానే విద్యార్థికి పబ్బజ అనే వేడుకతోటి విద్యాభ్యాసం స్టార్ట్ అవుతుంది కదా. సో ఇక్కడ కూడా ఒక శ్లోకాన్ని చెప్పారు. ఏంటంటే బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి అనే దాంతో ఈ శ్లోకంతో పబ్బజ అనే వేడుక ప్రారంభం అవుతుంది. అదే మనకు ప్రాచీన కాల విద్యా విధానంలో ఏ మంత్రంతో ప్రారంభం అవుతుంది అంటే గాయత్రి మంత్రం. ఓకే, సో ఇదండి బౌద్ధ విద్యా విధానం గురించి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.